శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తాను తన జీవితకాలంలో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని పొందాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటాడు, ప్రయత్నము చేస్తూ ఉంటాడు. కానీ ఆ స్థాయిని చేరుకోలేక మరి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. మనం ఉన్నది కలియుగంలో. కలియుగంలో మూడు వంతుల మానవ ప్రయత్నంతో పాటుగా ఒక వంతు దైవ బలం కూడా మనం జోడించి మనము సంపూర్ణత్వాన్ని మనం సిద్ధింపచేసుకోవచ్చు. అంచేత కేవలం భగవంతుడి పైన భారం వేసి ప్రయత్నం చేసిన కలియుగంలో పూర్ణత్వాన్ని సాధించలేం. కేవలం మానవ ప్రయత్నమే చేస్తూ భగవంతుని విస్మరించిన పరిపూర్ణత్వాన్ని సిద్ధింపచేసుకోలేం. అందుచేత మూడు వంతుల మానవ ప్రయత్నంతో పాటుగా ఒక వంతు దైవ బలం అనేది ప్రధానంగా మనకు అవసరమవుతుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆ ఒక వంతు దైవ బలం అనేది మరి కోట్లాదిగా ఉన్నటువంటి దేవతామూర్తులలో ఎవరి ద్వారా విశేషమైన రీతిలో అత్యంత శక్తివంతంగా మనం అనుగ్రహాన్ని పొందగలము మనం తెలుసుకొని ఆ యొక్క దైవ బలాన్ని మనం పెంచుకోవాలి. అందుచేత మనకి ప్రధానంగా మనం లోతుగా వెళ్ళి మరి అధ్యయనం చేస్తే ఋషీశ్వరులే మనకి ఎవరిని ఉపాసించి ఘన విజయాలు సాధించవచ్చు అనేటువంటి విషయాన్ని అందరూ కూడా ఏకకంఠంతో పలికారు. అదే వేదమాతా చ గాయత్రీ మంత్రమాతా తుత్ర్యక్షరీ. చతుర్వేదాలకి అధిష్టాత్రి అయినటువంటి గాయత్రి అమ్మవారిని, సప్తకోటి మహావిద్యలకు అధిష్టాత్రి అయినటువంటి బాలాత్రిపుర సుందరి అమ్మవారిని ఉపాసించి మనం ఘన విజయాలు సాధించవచ్చు. అందుచేత మూడు వంతుల మానవ ప్రయత్నంతో పాటు గాయత్రి బాలాత్రిపుర సుందరి అమ్మవార్ల దివ్యాశీస్సులు పొంది మనం పరిపూర్ణత్వాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. శ్రీమాత కృపాకటాక్ష సిద్ధిరస్తు.